హాయ్ అండి అందరికీ. ఇంకా మా ఆయన అయితే ఇంటి వెనకాల ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక వెనకాల అయితే ఉన్నాడు, ఏం చేస్తుండో చూద్దాము, ఓకేనా. ఇవన్నీ అయితే చింతమొట్లు ఫ్రెండ్స్. చింతమొట్టు ఇంతకుముందు నరికిన బాపతి అనమాట. అయ్యా బిజీ బిజీ అయిపోయిండు. అమ్మ చెత్తగాల పెడుతుండు. నిన్న మొన్న అత్తమాను మా ఆయన ఇక మొత్తం ఇదంతా ఈ నుంచి అక్కడికైతే క్లీన్ చేసిర్రు ఫ్రెండ్స్. ఇక అంత మటుకి నరికేసి ఇక ఈడ మొత్తం మేడి చెట్లు అవి ఇవి ఉండే. బా చిన్నగా అక్కడ దాకా కాలబెట్టాలా. ఇది వచ్చేసి తాతోళ్ళది అనమాట ప్లేస్, నానోళ్ళది. ఇక మొత్తం ఆడికి ఈడికైతే క్లీన్ అయితే చేసినాము.
నాన్న నాన్న బాబాయ్ అన్నయ్య.
నాన్న బాబాయ్ పెద్ద నాన్న. నాన్నోళ్ళదంటే నాన్నోళ్ళు ఓన్లీ నాన్నోళ్ళది అన్నట్టుగా పోతుంది. ముగ్గురు పొత్తులది అనమాట. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ వరకు ఉంది ప్లేస్, ఆ రోడ్డుకి అనమాట మొత్తం. వెనకాలైతే ఇక ఇలా ఉంటుంది. చిన్న చెట్టు చూడండి, ఇంతకుముందు చిన్న చెట్టు మనది ఇట్లుండే కదా, మొత్తం పోయింది అనమాట ఇప్పుడైతే. ఏ అగడొస్తుంది బాగా. ఇల్లులు అయితే ఇక ఇక్కడ వరకే ఉంటాయి ఫ్రెండ్స్, ఇక లాస్ట్, ఇక తర్వాతకైతే లేవు అనమాట. ఓ అగడి ఇక్కడ వరకు వస్తుంది. నిన్ననే కాలుతుందేమో అనుకున్నాం కానీ కాలలే, ఇవాళ మొత్తం ఎండింది ఆడికి ఈడికి. దూరం ఉండు కొద్దిగా, నాకైతే అగడేమొస్తుందమ్మా, ఫోన్ కూడా వేడెక్కుతుంది.
ఎందుకు దేనికి ఇది?
పచ్చడి నూరాలి, పుదీనా పచ్చడి మిరపకాయలు మార్చి
ఏ పచ్చడి? పుదీనా తెంపింది అందుకేనా?
పచ్చడికి.
వెనకాల చెత్త మొత్తం అయితే కాలబెట్టేసా ఫ్రెండ్స్. అది బాగా చెత్త ఉండడం వల్ల పాములు అవి వస్తాయని చెప్పేసి భయంతో చెత్త అయితే కాలబెట్టేసిన.
ఇప్పుడే మంచిగా ఉన్నది, మంచి శుభ్రంగా కారబెడితేనే శుభ్రంగా అవుతుంది మంచిగా.
అందుకొరకే అదంతా మొన్న 2 రోజుల క్రితం నరికి అంత ఎండబెట్టి అలాగా. ఇంకా పచ్చి పచ్చి కూడా కొన్ని ఉన్నాయమ్మా, ఇక గాల్లే ఇంకా.
అవి పక్కకి ఎత్తుగాలి, అవి కాలే.
మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ కాలబెడితే.
అవి మేడి మండలు కదా ఇప్పుడు కాలే.
క్రికెట్ క్రికెట్ ఆడతారా? ఆడుకోపోండి, చిన్నగా కొట్టండి. మమ్మీ కాడ తలుగుతుంది బాల్, ఎక్కడున్నా వచ్చి తలుగుతుంది. మమ్మీ కిచెన్లో ఉన్నా కిచెన్లోకి వచ్చి తలుగుతుంది బాల్, అంత భయం. మన మెయిన్ ఛానల్లో, పాత ఛానల్ Saritha family blogs పుదీనా పచ్చడి నూరేది బ్లాగ్ అయితే వస్తుంది చూడండి. దాని కొరకేనన్నమాట ఇప్పుడు ఈ యుద్ధానికి సిద్ధమవుతారు.
ఊరికే కూర వండితే ఆ కూర తినబుద్ధి అవుతుంది మరి. పచ్చడి అయితేనే
ఊరికే చికెన్ వండితే చికెన్ తినబుద్ధి కావట్లే.
బౌలింగ్ అటు కాదు, బ్యాటింగ్ ఇటు, బౌలింగ్ ఇటు.
కానీ అయిపోయిందా? పుదీనా సంబంధించిన ఫుల్ వీడియో మొత్తం ఆ ఛానల్లో వస్తుంది చూడండి.
అయితే
మస్తు ఆడతారు కదా క్రికెట్ ఇక్కడ. Very good. ఇక్కడ మమ్మీకి తలగాలని ఇక్కడ నూరే కాన్నే ఆడతారు.
అక్కడ బురద ఉంది డాడీ, ఊకే కడగాల్సి వస్తాను.
అయితే తోడిమల్లి తీయత్తమ్మా. మిరపకాయలు తోడిమల్లి తీసి ప్లేట్లు వేసి పెట్టు నాకు.
సరేలే, బాయ్ చెప్పండి ఇక.
బాయ్ ఫ్రెండ్స్.
ఎంత ఎక్కువ కావాలంటే బాగా చెప్పంటావు.
లెంత్ ఎక్కువ కావాలన్నా
మేము అసలు హాయ్ చెప్పలే కదా, బాయ్ చెప్పు. Bye friends.
Hi చెప్పు.
Hi friends, bye friends.
bye.
నేను చెప్పలే హాయ్.
ఏడ కూర్చుని ఆడిపోతాను, బాల్ తగులుతుంది.
హాయ్ ఫ్రెండ్స్. అక్క బ్యాటింగ్ ఇటు.
ఈ ఎందుకు ఈ అప్పలలాగా
ఏ కాదు, ఈ సుంచి మా మంచిగా నూనెలో మార్చి పుదీనా పచ్చడి ఇళ్ళనే నూరాలి.
ఈ ప్లేట్ల ఇట్లా మిరపకాయలు వేయగానే చిన్నప్పుడు ఒకటి గుర్తుకొచ్చేది.
పచ్చిమిరపకాయలు బాగుండవు.
చిన్నప్పుడు ఆ ప్లేట్లో మిరపకాయలు వేసుకొని పోయి ఐస్ క్రీమ్ వస్తే ఐస్ క్రీమ్ వాడికి వేసి ఐస్ క్రీమ్ కొనుక్కొచ్చుకునేది.
దొంగతనంగా దొబ్బిపోయేది రాసేదానికి, ఇల్లు వేసుకొని పోయేది. ఇల్లనే వేసి నూరాలి పచ్చడి, మంచిగా ఉంటుంది.
ఏది పుదీనా పచ్చడా?
ఏమో గిన్నె పల్లీలు నువ్వులు వేస్తుందో మరి ఎట్టుంటుంది,
ఏం వేస్తుంది వేస్తుంది.
మంచిగా ఉంటుంది పచ్చడి.
కానివ్వండి ఇక ఆ ఛానల్లోకి వీడియో కంటిన్యూ చేయాలిగా మళ్ళీ. నూరిగా.
Okay friends, bye bye.